హాయ్ అండి, వేడి వేడి ఉప్మా రెడీ అయిపోయింది. ఈ ఉప్మా ఇలా చేశారనుకోండి చాలా టేస్టీగా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా నోట్లో వేసుకుంటే అలా జారిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఉప్మాకి నేనైతే ఏ విధంగా తయారు చేశాను, మరి దీంట్లోకి ఏమేమి వేసాను అనేది కూడా మన వీడియోలో అయితే చూసేద్దామండి. చాలా టేస్టీగా ఉండే ఈ ఉప్మా చాలా ఈజీగా 5 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. అలాగే టిఫిన్ అన్నిటిలోకి కూడా ఈ టిఫిన్ వచ్చేసి మనం చాలా ఈజీగా 5 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. మరి దీనికి కావాల్సినవి అయితే చూసేద్దాము. ముందుగా నేను అరకప్పు రవ్వను జల్లించి ఇలా పక్కన పెట్టుకున్నాను. 2 రబ్బల కరివేపాకు, 2 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, ఒక ఆనియన్స్, ఒక చిన్న క్యారెట్ ముక్క, పోపు దినుసులకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పల్లీలు, జీడిపప్పునైతే తీసుకున్నాను. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ముందుగా మనము ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ముందుగా పచ్చిమిర్చిని అలాగే మనము సన్నగా తరిగిన అల్లం ముక్కలను వేసి వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత ఆనియన్స్ ముక్కలను కూడా వేసి వేపించాలి. ఆనియన్స్ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత పోపు దినుసులు ఉన్నాయి కదా మనము, అలాగే క్యారెట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ని కలుపుకుంటూ కొంచెం క్యారెట్ కలర్ చేంజ్ అయినంత వరకు కలుపుతూ వేపించుకోవాలి. తర్వాత పోపు దినుసులన్నీ ఒకటి తర్వాత ఒకటి వేసి అలా ఇవన్నీ కలిపి వేపించేసుకోవాలి. ఇలా వేపించుకుంటున్నప్పుడే మనము ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నాం కదా, మీకు లూజుగా కావాలనుకుంటేనేమో కాస్త వాటర్ ఎక్కువ వేసుకోండి. లేదు మాకు పొడి పొడిలాడుతూ రావాలి అని అనుకుంటే ఒక అరకప్పు రవ్వ తీసుకున్నా కాబట్టి ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుంది. నాకు లూజుగా కావాలని చెప్పేసి ఉప్మా కొంచెంమంది లూజుగా ఉంటే ఇష్టపడతారు, కొంచెంమంది పొడి పొడిలాడుతూ ఉంటే ఇష్టపడతారు కదా. నేనైతే 2 రకాలు కూడా ఇష్టపడతానండి. మరి ఇప్పుడే నేను చేసేది లూజుగా ఉండే ఉప్మా, అంటే పలసగా ఉండే ఉప్మా అన్నమాట. దీనికి నేను పావు కప్పు హాఫ్ కప్పు రవ్వను తీసుకున్నాను కదా, ఇంకా 3 హాఫ్లు వాటర్ని అయితే తీసుకున్నానండి. అంటే త్రిబుల్ తీసుకున్నాను అనమాట. త్రిబుల్ తీసుకున్న తర్వాత ఇలా వాటర్లోకి కొద్దిగా సాల్ట్, అంటే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని ఇంకా వాటర్ అనేది మరగనివ్వాలి. ఇప్పుడు మనం పోపు దినుసులన్నీ వేసి మరుగుతున్న వాటర్లోకి మనం ముందుగానే జల్లించి పెట్టుకున్న ఉప్మా రవ్వను వేసి ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా రవ్వ వేసిన వెంటనే కలుపుకోవాలి, లేదంటే ఉండగట్టేస్తుంది. ఇంకో లేదు మీకు ఇలా ఒక చేతితో వేస్తూ ఒక చేతితోటి కలుపుకోవాలి అనుకుంటే అలా కూడా మంట అనేది మీడియంలో పెట్టి ఇలా ఉప్మాని కలుపుకోండి రవ్వ వేసేటప్పుడు. అలాగనే మనకి ఉప్మా కూడా రెడీ అయిపోయింది. చూడండి, ఇక్కడ ఉప్మా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం దింపే ముందు ఒక అర స్పూను నెయ్యిని కూడా వేసి ఇలా బాగా నెయ్యి అంతా కలిసేటట్టు ఉప్మాకు పట్టేటట్టు బాగా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆపేసి ఉప్మాని దింపేసుకోవాలి. కొంచెము లూజుగా ఉన్నప్పుడే ఉప్మాని దింపేసుకోవాలండి. ఇంకా వేడి చల్లారిన తర్వాత మనకి కాస్త గట్టిగా అవుతుంది. ఇంకా అలాగనే మీకు పొడి పొడిలాడుతూ రావాలి అని మీకు అనుకుంటే ఇంకా మనము వాటర్ ఒక వంతుకి రెండు వంతులు వేసుకుంటూ పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇప్పుడు మనము ఒక వంతుకి మూడు వంతులు వేసుకున్నాం కదా, మూడు ఆపులు. ఇప్పుడు ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. నేను స్టవ్ ఆపేసుకుని పక్కకు దింపేసుకుంటున్నాను. అలాగే మీకు వేడివేడిగా ఉన్నప్పుడు దీంట్లోకి ఏదైనా చట్నీ కానీ లేదా పంచదార కానీ ఈ ఉప్మాలో వేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాదు మరి ఎంతో ఈజీగా టిఫిన్లు అన్నిటిలో కంటే 5 మినిట్స్లో రెడీ చేసుకుంటే ఈ ఉప్మాకి ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మరిన్ని వీడియోలు మీ ముందుకు రావాలంటే మీ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, వేడి వేడి ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇలా చూడండి, చాలా టేస్టీగా ఇలా స్పూన్ తీసుకుని అలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. అంతేకాదండి, ఇంకా ప్లేట్ మొత్తం ఒక నిమిషంలో ఖాళీ చేసేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెంమంది పిల్లలు
క్యారెట్ తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి ఇప్పుడు మనము ఇలా ఉప్మాలో కానీ వేరే టిఫిన్లో కానీ క్యారెట్ని వేసి ఇచ్చారనుకోండి, చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ ఉప్మా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.